Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. మండలంలోని 14 గ్రామ పంచాయతీల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన అంగన్వాడీ కేంద్రాల్లో 0 నుండి 6 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ పునాది దశలోనే అభ్యాసనంలో నాణ్యత పెంచాలి అని మండల విద్యాధికారులు గోపాల్ నాయక్, సుబ్బిరెడ్డి శిక్షణ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలకు పలు సూచనలు తెలియజేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం అంగన్వాడీ కార్యకర్తలకు జ్ఞానజ్యోతి 120 రోజుల సర్టిఫికేట్ కోర్సులో భాగంగా 6 రోజుల పాటు శిక్షణా కార్యక్రమం జిల్లా రీసోర్స్ పర్సన్స్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డిఆర్పీఎస్ జిల్లా రీసోర్స్ పర్సన్స్ మహేశ్వర్ రెడ్డి రెడ్డప్పలు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు కార్యకర్తలు పిల్లలకు బోధన పద్ధతులపై తెలియజేసే పద్ధతులపై పలు సూచనలు చేశారు. శిక్షణ కార్యక్రమంలో 6 రోజుల పాటు జరిగే శిక్షణలో కార్యకర్తలు తెలుసుకున్న విషయాలను అంగన్వాడీ కేంద్రంలో తప్పక అమలు చేయాలి అని తెలియజేశారు.
వాళ్ళు చెప్పడం కాదు, ఎవరైతే మీరు పార్టిసిపెంట్గా పాల్గొన్నారో వాళ్ళ దగ్గర చెప్పచ్చు, లేదా మీరు లోపల ఉండాలి.
ఉన్నత పాఠశాలలో పాఠశాల శిరీష, అంగన్వాడీ సూపర్వైజర్లు నరసమ్మ, లక్ష్మి, మౌలాబీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా ఉంటేనే మన ట్రైనింగ్ చక్కగా జరుగుతూ ఉన్నట్లు లెక్క. సో కాబట్టి మీరందరూ ఆ విధంగా పార్టిసిపేట్ కండి. మరి సార్ అంటే ఇక్కడ టీ కానీ భోజనం కానీ అరేంజ్ చేస్తారు, చక్కగా వినియోగించుకోండి. మరి ఏదైతే మీకు ఆ షెడ్యూల్
120 days certificate course for Anganwadi workers, trainers, manual district resource person అందరికీ ఈరోజు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. సో ఈ శిక్షణ కార్యక్రమం 6 రోజులు ఉంటుంది. ఈ 6 రోజుల్లో మీరంతా కూడా శిక్షణను బాగా పూర్తి చేసుకొని ఈ శిక్షణ యొక్క విశేషాలన్నీ కూడా మన అంగన్వాడీ సెంటర్స్ పిల్లల దగ్గర ప్రవేశపెట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. చాలేమన్నా
ఎందుకంటే అది మా పిల్లలు అయితే బయట కనిపిస్తే అరే ఎందుకు బయట ఉన్నావు ట్రైనింగ్ కదా నీకు అనొచ్చు, అవునా కదా? అది మీరు కనిపిస్తే మీరే గురించి అనుకున్నాను. ఆ బయట కనిపించారు, 5 రోజుల నుంచి మాట్లాడుతున్నారు అనుకున్నాం. మరి ఏం చెప్పాలి నేను మీకు? చెప్పచ్చా? చెప్పకూడదు. మీరు ఆ విధంగా ఉండకూడదు, అవునా కదా? అది పిల్లలు ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ ఏజ్ అలాంటిది.
ఏం చెప్పమా?
వాడు బయట తిరగల్లా తిరగల్లా, నేను నచ్చల్లా, వాడు మళ్ళీ లోపలికి రావాలి.
సరే.
కానీ మీరు అలా కాదు. సో కాబట్టి అవన్నీ అర్థం చేసుకోండి. ఈ ట్రైనింగ్ బాగా చక్కగా వినియోగించుకోండి. రాబోయే విద్యా సంవత్సరంలో మీరు మేము అందరం కలిసి మన మండలంలో ఉన్నటువంటి చిన్నారులకి మంచి విద్యను అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
3, 4, 5 తరగతులు అయితే. తర్వాత +3 6, 7, 8, +4 9, 10, 11, 12 అంటే ఇంటర్మీడియట్ స్థాయి వరకు. ఈ విధంగా 4 రకాల స్కూల్స్గా డివైడ్ చేయాలని ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్నే ఫాలో కావాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు? ఫౌండేషన్ స్కూల్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఎల్కేజీ, యూకేజీ అండ్ 1, 2 తరగతులు మాత్రమే ఉంటాయి. పంచాయతీ హెడ్ క్వార్టర్లో మాత్రము.